Mangalagiri 15వ వార్డులో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ శకుంతల, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వచ్ఛ భారత్కి మన మున్సిపాలిటీ కమిషనర్ గారు వారి యొక్క సిబ్బంది మొత్తము తరలి ఈ 16వ వార్డులోకి వచ్చారు. వారికి మా యొక్క సమస్యలు విన్నవించుకుంటే వెంటనే 5 నిమిషాల్లోనే వారు మా దెబ్బల మీద తుక్కు మా బాగా పిచ్చి చెట్లు అవన్నీ ఉంటానా మాకు ఎంతో ఇబ్బంది పడుతున్నాను వారికి చెప్తే వెంటనే 5 నిమిషాల్లోనే మొత్తం క్లియర్ చేయించి వారు మాకు చేయూతనిచ్చారు. వారికి మా యొక్క కుటుంబాల వారందరూ ఇక్కడ ఇరుగు పొరుగు వారందరూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. వాటి చివరిలో పారిశుద్ధ్యం కూడా కరెక్ట్గా జరగాలని మేము కోరు.
మన mangalagiri ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు కమిషనర్ గారు 16వ వార్డులో ఉన్న వార్డు నెంబర్లు అందరం కూడా దగ్గరుండి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నాము. మంగళగిరిగా అన్ని వార్డుల్లో కమిషనర్ గారు దగ్గరుండి అన్ని పరిశీలన చేసి ఏ సమస్య ఉన్నా సరే చాలా దగ్గర ఉండి చక్కగా నెరవేరుస్తున్నారు.
మన శాసనసభ్యులు మరియు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని మనము ఈ రోజుకి ప్రారంభించుకొని 8వ రోజు అయింది. మనము ఎక్కడికక్కడ దీంట్లో భాగంగా ఒక విషయం ఏంటంటే మనం శానిటేషన్ చేస్తూ ఉన్నాము కార్పొరేషన్ సిబ్బంది. కాకపోతే మనకున్న పద్ధతుల్లో మనం శానిటేషన్ డోర్ టు డోర్ తీయటము, ఉన్న కాలువలు తీయటం ఇవి చేస్తున్నాము. కానీ ఖాళీ స్థలాలు లాంటి సమస్యలు, అదేవిధంగా డ్రైన్ డీసిల్టేషన్ లాంటి సమస్యలు కొంచెం పేరుకుపోయి ఉంటాయి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఎక్కడా కూడా ఒక వార్డు తీసుకుంటే అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో ప్రక్షాళన అయ్యేటట్లుగా ఈ ఖాళీ స్థలాల్లో చెత్తని, జంగిల్ క్లియరెన్స్ని క్లియర్ చేయటము, అదేవిధంగా ఈ ఏదైతే కనుక సిల్ట్ ఉందో ప్రత్యేక సిల్ట్ బ్యాచ్ పెట్టేసేసి అడుగు నుంచి సిల్ట్ తీయటము, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేయటము, డిజిన్ఫెక్షన్ చేయటము, ఫాగింగ్ చేయటము, ఇవన్నీ చేస్తూ ఉన్నాము. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమంగా భావించండి. దీంతోపాటు మనం చేసిన కార్యక్రమానికి ప్రజల సహకారం కూడా ఉండాలి. ప్రజలు కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని ఎక్కడా ఖాళీ స్థలాల్లో కానీ, బయట కానీ, ఆరుబయట కానీ, కాలువల్లో కానీ చెత్తను వేయకుండా ఉండటం, కార్పొరేషన్ వారు పంపించిన వెహికల్స్లోనే వేయటము, ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ల వాడకాన్ని నివారించటం, ఇలాంటివి చేస్తే మన స్వచ్ఛ మంగళగిరి అనేది నిరంతరం కొనసాగుతుంది అని చెప్పేసి తెలియచేయటమైంది.
ఆ రంగారావు గారి ఖాళీ స్థలంలో చెత్త బాగా పెరిగిపోయింది. ఆ చెత్త అంతా ఎవరు తీయాలి? ఏందిరా రంగారావు గారు తీయకపోతే నగరపాలక సంస్థ సిబ్బంది వాళ్ళైతే.
స్వచ్ఛ మంగళగిరి సాధన పరిసరాలను కాపాడటంలోనే ఉంటుంది. ఇంటింటికి వచ్చే చెత్త సేకరణ వాహనానికే చెత్తను ఇవ్వండి.